మీకు పచ్చి మెత్తళ్ళు ఎలా వండాలో చూపిస్తాను. ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి.
Songs.
ఉల్లిపాయలు దోర రంగు వచ్చిన దాకా వేపుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. మూత తీసుకుంటున్నానండి. ఉల్లిపాయలు వేపినాయి. పచ్చిమిరపకాయలు ఇవ్వండి, మా చెట్టుని కాసినవి. పచ్చిమెత్తలు ఇలా పులుసులోనే వేసుకోవాలండి, లేకపోతే విడిపోతాయి. బెండకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఉప్పు తగినంత, రెండు స్పూన్లున్నర కారం. తక్కువ మెత్తళ్ళు ఉన్నాయండి. చింతపండు వేసుకుందాం.
It's a snake like a long straw, you know, long snout.
ముందే పిసుకున్నాను.
A long tail comes in with a down cut end. Look over this far out.
కరివేపాకండి. కొత్తిమీర దించేటప్పుడు వేసుకుందాం. పెట్టేద్దాం, మూత పెట్టేద్దాం.
Maybe it thought the boat was
మూత తీసుకుంటున్నామండి. చిన్న మెంతి పొడి వేసుకుంటున్నాం, చేసి పెట్టుకున్నది. మెంతి పొడి ప్రతి చే చేపల కూర అప్పుడు వేస్తానండి నేను, బాగుంటుంది పులుసులో. ఇప్పుడు మెత్తలు వేసుకుంటున్నాం. ఇంకో కడిగి పెట్టుకున్నామండి. మా మనవరాలు తెచ్చిందండి ఈరోజు. ఇవి ఇడిపోతాయండి, ముందే అయితే తాలింపులు వేయకూడదు. ఇలా పులుసు మరిగిన తర్వాత వేసుకోవాలి.
తిప్పుకోవడం ఇలాగే తిప్పుకోవాలండి. మెత్తల కూర, పచ్చి మెత్తళ్ళు. ఇంట్లో చేసి పెట్టుకున్న మసాలా పొడి అండి, రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను, తర్వాత ఆపేసుకోవడం అండి. మీకు నచ్చితే సేవ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
మెత్తళ్ళు అయితే ఉడికిపోయాయండి. మూత తీసుకుంటున్నాను, స్టవ్ ఆపేసుకుంటున్నాను.
ఈరోజు మా అమ్మమ్మ వండిన పచ్చినత్తళ్ళ కర్రీ అండ్ ఆకాకరకాయ ఫ్రై కర్రీ వండింది. ఎవరైనా వండితే మటుకు పచ్చినత్తళ్ళు కలిగిపోతాయి, అంటే ముక్క ముక్కల కింద అయిపోతాయి. కానీ మా అమ్మమ్మ వండినప్పుడు మటుకు పచ్చినత్త అలాగే ఉన్నది. చేప చూడండి, నేను చాలాసార్లు ట్రై చేశాను, కానీ ఎప్పుడు వండినానో ముక్క ముక్కలుగా అయిపోద్ది. మా ఆయన అంటారు, ఎప్పుడు నీకు కూర వండడం రాదు, మా అమ్మమ్మ దగ్గర చూ మా నాన్నమ్మ దగ్గర చూసి నేర్చుకో అనేసి. పచ్చినత్తల కూర వండుతుంది, ముక్క కలగకుండానా పచ్చినత్తలు చేప మా పలంగానే ఉంటుంది అనేసి చెప్పేసి అంటాడు. నేను చూశాను. ఈరోజు టేస్ట్ చేద్దాం మా అమ్మమ్మ చేసిన పచ్చినత్తల కర్రీ. చాలా బాగుందండి పచ్చినత్తల కర్రీ. అలాగే ఆకాకరకాయ ఫ్రై ఇది కూడా బాగుంది. నా కోసం మా అమ్మమ్మ ఆకాకరకాయ ఫ్రై చేసింది, మా మా ఆయన కోసమేమో పచ్చినత్తల కర్రీ చేసింది. చాలా బాగుంది, చాలా బాగుంది అమ్మమ్మ.